హాయ్ వ్యూవర్స్, నేను మీ గీతా మోహన్. యాక్చువల్గా మొన్నటి నుంచి కూడాను ఈ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి శాంతి అండ్ విజయసాయి రెడ్డి గారి విషయం ఏంటంటే, మదన్ మోహన్ మదన్ మోహన్ అని చెప్పేసి శాంతి గారి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన దేవాదాయ శాఖ కమిషనర్కి ఇచ్చిన కంప్లైంట్ ఇవన్నీ ఈ హడావిడి జరుగుతున్న నేపథ్యంలో నిన్నను శాంతి గారు ఒక ఛానల్కి ఇచ్చిన ఫోన్ ఇన్ లైవ్ ఇంటర్వ్యూలో ఏంటంటే, నేను మీరు ఈ ఈ ఛానల్స్ అంటే మహా న్యూస్ అవనండి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అవనండి, లేకపోతే కనుక ఈ రిమైనింగ్ ఛానల్స్లో నా గురించి వేస్తున్న న్యూస్లు వలన ఏంటంటే నేను కానీ నా పిల్లలు కానీ ఆత్మహత్య చేసుకుంటే బాధ్యత ఆ సంబంధించిన ఎవరైతే న్యూస్లు ఇవి ప్రజెంట్ చేస్తున్నారో ఆ టీవీ ఛానల్స్ దాన్ని చెప్పడం జరిగింది. సో నేను సదర్ టీవీ ఛానల్స్ అన్నిటికి కూడాను వంశీ గారికి మెయిన్ మహా న్యూస్ వంశీ గారికి నేను విన్నవించుకున్నది ఏంటంటే, ఎక్కువ దీని మీద మీరు ఇప్పుడు శాంతి గారి మీదను ఈ న్యూస్లు రన్ చేయడం ప్రారంభిస్తే కనుక బాబాయి గొడ్డలి వేటిని ఒక గుండెపోటుగా చిత్రీకరించిన విజయసాయి రెడ్డి గారికి శాంతి గారిని వాళ్ళ పిల్లల్ని లేపేయడం పెద్ద కష్టమైన పనేం కాదు. ఎందుకంటే ఆవిడే డైరెక్ట్గా నేను చనిపోతే కనుక టీవీ ఛానల్స్దే బాధ్యత అని చెప్పున్నారు కాబట్టి సైలెంట్గా వాళ్ళని లేపేసి, ఇదిగో టీవీ ఛానల్స్ పెట్టిన ఈ టార్చర్ వలన ఈ న్యూస్లు ఇవ్వడం వల్లనే ఆవిడ ఆత్మహత్య చేసుకుంది, పిల్లల్ని కూడా ఆత్మహత్య చేసుకున్నారు అందువలన అని చెప్పేసి ఈ కేసును క్లోజ్ చేసే దిశగా కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఇంకా ఈ శాంతి గారి ఇష్యూ ఈ ఇల్లీగల్ కాంటాక్ట్ మీద వదిలేసి మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఏంటంటే ఆ కోటి అరవై లక్షల రూపాయలు ఎక్కడెక్కడ ల్యాండ్స్ వీళ్ళు చేశారో, కోటి అరవై లక్షల రూపాయలు ఎందుకు శాంతికి గిఫ్ట్గా పంపించాల్సి వచ్చింది, ఎందుకు శాంతికి విజయసాయి రెడ్డి ఈ విల్లాసాన్ని మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కనే తాడేపల్లిలో ఒక పెద్ద విల్లా కూడా కడుతున్నారు విజయసాయి రెడ్డి గారు శాంతి గారి గురించి, అది కన్స్ట్రక్షన్ ఉంది ఇప్పుడు. సో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు ఎక్కడ ఏ ల్యాండ్స్ విశాఖపట్నం అంతా కబ్జా చేసి ఏ ఏ ల్యాండ్స్ గ్రాబింగ్ చేసి వీళ్ళు దుబ్బేశారు అనేది మాత్రం తేల్చాల్సిన విషయము. ఇంకా ఈ విషయాలు శాంతి ఇల్లీగల్ కాంటాక్ట్ ఆ పిల్లడవడు ఇవన్నీ వదిలేసి ఈ ప్రజల సొమ్ము ఏదైతే ఉందో ఈ సొమ్ము కూడా మళ్ళీ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకొని ఎక్కడైతే తప్పు జరిగిందో అలాంటప్పుడు శాంతి శిక్షార్హులైతే ఆవిడకి శిక్షించాలి, విజయసాయి రెడ్డిని ఎవరిని వదలకుండాను వీటి మీద దృష్టి పెట్టుకుంటే మంచిది. దయచేసి ఇంకా శాంతి గారి విషయం ఈ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ గురించి మాత్రం వదిలేస్తేనే మంచిది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోవాలి. Thank you.